ఓం సాయిరామ్. ఈరోజు సాయిబాబా పారాయణంలోని ఐదవ అధ్యాయము ఊది మహిమ గురించి తెలుసుకుందాము. ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ తల్లి తండ్రి అన్నీ బాబానే. భక్తుల అవసరాలు తెలిసిన ఈ మాతృసాయి పిలవగానే పరుగున వచ్చి చేయూతనిస్తారు. భక్తులు ఏది కోరితే అది నెరవేరుస్తానని ప్రతిజ్ఞ చేసిన సాయి సమర్థుడు మనకు ఏది మంచో దానిని మనకు సకాలంలో అందచేస్తూనే ఉంటారు. అందుకనే ఎటువంటి కష్టానికైనా వెంటనే వెళ్ళి బాబా పాదాలు పట్టుకోవడం కన్నా తరుణోపాయం ఇంకొకటి లేదు. అటువంటి పరిస్థితిలో బాబా తన చేతిని మన తలపై ఉంచితే జన్మజన్మల పరిపక్వం చెందిన మహాపాపాలు కూడా క్షణములో ప్రక్షాళనమై భక్తులు పావనులవుతారు. అటువంటి సద్గురువును తలుచుకుంటే పరమానందంతో ఆనంద బాష్పాలు కలిగి శరీరము గగుర్పొడుస్తుంది. త్రికరణ శుద్ధిగా స్థాయికి సాక్షాంగ పడితే ధర్మార్థకామ మోక్షాలు తమంత తామే తమ వశమవుతాయి. బాబా షిరిడి ద్వారకామాయిలో ధునిని వెలిగించి దానిని ప్రతినిత్యము కాపాడుతూ అది నిరంతరము వెలిగేలా చూసుకునేవారు. భక్తుల నుంచి దక్షిణ మార్గంలో వసూలు చేసిన డబ్బులో ఎక్కువ భాగము ఈ ధునిలో వేసే కష్టల కట్టెల ఖర్చు నిమిత్తము వాడేవారు. ప్రతిరోజు క్రమం తప్పకుండా బాబా ఈ ధుని దగ్గర కూర్చుని భక్తుల పాపకర్మలను, వాడి చెడు ఆలోచనలను, అహంకారాల్ని ఈ ధునిలో కాలుస్తూ వారికి మేలు చేకూర్చేవారు. అంతేకాకుండా ధునిలో నుంచి వచ్చిన ఊదిని భక్తులకు ప్రతినిత్యము పంచేవారు. మధ్యాహ్న హారతి తర్వాత ఇండ్లకు వెళ్లే భక్తులకు, షిరిడీ నుంచి తమ ఊళ్ళకు తిరిగి వెళ్లే భక్తులకు ఈ ఊదిని ఇచ్చి కొంత నుదుటికి రాసి ఆశీర్వదించి పంపేవారు. బాబా చేతుల మీదుగా గ్రహించిన ఊది ప్రసాదపు జల్లులలో భక్తులు పావనమయ్యేవారు. ఎటువంటి బాధలను, జబ్బులను, సమస్యలనైనా తీసేయగల అపార శక్తి ఈ ఊదీకుంది. క్రమం తప్పకుండా ప్రతినిత్యము ఈ ఊదిని సేవించడం వలన మన బాధలు తీరటమే కాక మనకు నిజమైన వైరాగ్య భావన కూడా ఈ ఊది వలన కలుగుతుంది. ఈ ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదని, చివరకు మిగిలేది ఈ బూడిద తప్ప ఇంకేమీ లేదని మనకు నిత్యము ఊది గుర్తు చేస్తూ ఉంటుంది. అయితే ఈ నిజాన్ని గ్రహించి ఒప్పుకోవడము అంత సులభం కాదు. అందుకే బాబా మొదట భక్తుల లౌకికపరమైన బాధలను, కష్టాలను ఈ ఊది ద్వారా నయం చేసి వారికి ఊది మీద నమ్మకాన్ని, శ్రద్ధను పెంచి ఆ తర్వాత వాళ్ళు వైరాగ్య భావనను అలవాటు చేసుకొని మేలు పొందేలా చేశారు. ఇప్పుడు మనం ఊది ప్రభావం వలన భక్తులు పొందిన లాభాలను తెలుసుకుందాము. ఇప్పుడు మైనతాని మైనతాయి అనే ఆమె గురించి తెలుసుకుందాము. పంతొమ్మిది వందల నాలుగు పంతొమ్మిది వందల ఐదవ సంవత్సరంలో నానాసాహెబ్ చందోర్కరు జామ్నేరులో మామలత మామలతుదారుగా ఉన్నాడు. ఈ ఊరు షిరిడీకి వంద మైళ్ళ దూరంలో ఉంది. ఆ ఊళ్ళో ఉన్నప్పుడు ఆయన కూతురు మైనతాయి పూర్ణ గర్భిణి, ప్రసవించడానికి సిద్ధంగా ఉంది. రెండు మూడు రోజుల నుంచి ఆమె ప్రసవ వేదన పడుతుంది. నానాసాహెబ్ అన్ని రకాల మందులు వాడాడు, కానీ ప్రయోజనము కనిపించలేదు. ఆమె పరిస్థితి ప్రమాదకరంగా మారింది.
భరించరాని బాధతో ఆమె బాబా బాబా అని కేకలు పెట్టసాగింది. సర్వజ్ఞుడైన బాబాకు ఈ వంద మైళ్ళ దూరము ఒక లెక్క కాదు. ఆయనకు తెలియంది లేదు. ఆమె అవస్థను గ్రహించిన బాబా ఆమెకు ఊది పంపాలని నిర్ణయించుకున్నాడు. ఆ సమయంలోనే రామగిరి భువ అనే సన్యాసికి తన స్వగ్రామమైన ఖాందేశీకు వెళ్ళాలనిపించింది. షిరిడీ నుంచి ఎవరు ఎక్కడకు ఏ పని మీద వెళ్ళాలన్నా మొదట మసీదుకు వచ్చి బాబా అనుమతి, ఆశీర్వాదము, ఊది ప్రసాదము తీసుకున్న తర్వాతనే వెళ్ళేవారు. అలా చేయకుండా వెళితే తాము వెళ్ళే పని పూర్తి కాదని వాళ్ళ నమ్మకము. ఆ విధంగానే రామగిరి భువా బాబా దగ్గరకు వచ్చి తాను ఖాందేశ్ ఖాందేశ్ వెళ్ళాలని అనుకున్నట్లు చెప్పారు. అప్పుడు బాబా అతనిని ఆశీర్వదించి సుఖంగా అతనిని అతని ఊరు వెళ్ళమని చెప్పారు. అయితే అతని ఊరుకు వెళ్లే ముందు మొదట దారిలో ఉన్న జామ్నేర్ వెళ్ళి నానాసాహెబ్ ఇంటిలో కొంతసేపు విశ్రాంతి తీసుకున్న తర్వాత తన ఊరికి వెళ్ళమని చెప్పారు. అక్కడే ఉన్న శ్యామాను మాధవ్ ఆడ్కర్ రాసిన హారతి సాయిబాబా అనే హారతి పాటను కాగితంపై రాసి బువా చేతికి ఇవ్వమన్నారు. బాబా బువాకు ఊది పొట్లాన్నిచ్చి ఈ హారతి పాటను ఊదిని నానాసాహెబ్కి ఇచ్చి వాళ్ళ యోగక్షేమాలు తెలుసుకోమని చెప్పారు. రామ్గిర్ భువాను బాబా ఒక్కరే బాబుగిరి భువా అని పిలుస్తారు. ఊదిని హారతి కాగితాన్ని తీసుకున్న భువా తన దగ్గర రెండు రూపాయలే ఉన్నాయని, ఇంకొక ముప్పై మైళ్ళ దూరంలో ఉన్న జామ్నేరుకు వెళ్ళి రావడానికి డబ్బులు లేవని చెప్పారు. అప్పుడు బాబా అన్నీ అవే సమకూరుతాయి కాబట్టి అతనిని నిశ్చితంగా ప్రయాణం అవ్వమని చెప్పారు. బాబా మాటలపై నమ్మకంతో రామ్గిర్ బువా షిరిడీ నుంచి ప్రయాణమయ్యి సుమారు రాత్రి రెండున్నర గంటలకు జల్గాం చేరాడు. అక్కడి నుంచి జామ్నేర్ సుమారు ఇరవై ఐదు మైళ్ళ దూరంలో ఉంది. బాబా మాటపై నమ్మకంతో అక్కడ రైలు దిగాడు. కానీ అర్ధరాత్రి చలిలో చేతిలో పైసా లేకుండా రైల్వే స్టేషన్లో దిగిన అతని పరిస్థితి ఏంటి? అతను ఆ రైల్వే స్టేషన్లో ఏం చేయాలో తెలియని పరిస్థితిలో నిలబడి ఉండగా షిరిడీ నుంచి వచ్చిన బాబు గిరిబువా ఎవరు అని గట్టిగా అరుస్తూ ఒక బంట్రోతు స్టేషన్ లోపలికి వచ్చేసరికి రామ్గిరి బువా తానేనని చెప్పగా ఆ బంట్రోతు తనను నానాసాహెబ్ పంపించాడని చెప్పి టాంగా దగ్గరకు తీసుకెళ్లాడు. అందమైన టాంగాకు రెండు మంచి జాతి గుర్రాలు కట్టి ఉన్నాయి. ఇద్దరు టాంగాలో కూర్చోగానే టాంగా బయలుదేరి వేగంగా వెళ్ళసాగింది. తెల్లవారుజామున టాంగా ఒక సెలయేరు దగ్గర ఆగింది. టాంగా తోలే తోలేవాడు గుర్రాలను నీళ్లు తాగించడానికి తీసుకువెళ్ళాడు. అప్పుడు ఆ బంట్రోతు రామగిరి బువాకు పలహారాలు ఇవ్వగా గడ్డం మీసాలతో ఉన్న ఆ బంట్రోతు ముస్లిం అయి ఉంటాడని సన్యాసి అయిన రామగిరి బువా ఆ పలహారాలు వద్దన్నాడు. అప్పుడు ఆ సంగతి గ్రహించిన బంట్రోతు తాను క్షత్రుడనని, ఆ పలహారాలు నానాసాహెబ్ రామగిరి బువా కోసమే పంపించాడు కాబట్టి అనుమానం లేకుండా తినవచ్చని చెప్పాడు. అప్పుడు బువా పలహారం చేశాడు. ఉదయం ఉషోదయం సమయానికి టాంగా జామ్నేర్ చేరింది. ఊళ్ళోకి వచ్చిన తర్వాత మూత్ర విసర్జన కోసం రామగిరి బువా టాంగాను ఆపి ఆపించి దిగివచ్చి వెళ్ళేసరికి అక్కడ టాంగా కానీ నడిపేవాడు కానీ ఆ బంట్రోతు కానీ ఎవ్వరూ లేరు. ఆశ్చర్యపోయిన రామగిరి బువా దగ్గరలో ఉన్న నానాసాహెబ్ ఇల్లు ఎక్కడుందో అని అడిగేసరికి వాళ్ళు దగ్గరలోనే ఉన్న నానాసాహెబ్ ఇల్లు చూపించారు. బువా వెంటనే అక్కడికి వెళ్ళి షిరిడీ నుంచి తనకు బాబా పంపించారని నానాకు చెప్పి బాబా ఇచ్చిన హారతి పాటను విభూతి పొట్లాన్ని ఇచ్చాడు. వెంటనే నానాసాహెబ్ కష్టకాలంలో తమను ఆదుకున్న బాబాకు నమస్కరించుకుని సంతోషంతో ఊదీని నీళ్లలో కళ్ళు నీళ్లలో కలిపి మైనతాయికి తాగించి తాను స్వయంగా హారతి పాటను పాడారు. కొద్ది నిమిషములలోనే ప్రసవం సుఖంగా జరిగి గండము గడించింది. ఆ హడావుడి అయిపోయిన తర్వాత బువ్వ నానాతో నానా తనకు టాంగాను, బంట్రోతును, ఫలహారాలను పంపించినందుకు కృతజ్ఞతలు తెలిపాడు. అప్పుడు నానా ఆశ్చర్యంతో షిరిడీ నుంచి ఎవరైనా వస్తున్న సంగతి నాకు తెలియనే తెలియనప్పుడు తాను టాంగాను ఎలా పంపగలనని ఆశ్చర్యపోయాడు. అప్పుడు ఆలోచించగా రామగిరి బువ్వాకు జల్గాం రైల్వే స్టేషన్లో ఆ బంట్రోతు తనను బాపుగిరి బువ్వ అని పిలవడం గుర్తుకు వచ్చింది. ఒక్క బాబానే అతనిని ఆ విధంగా పిలుస్తారని తెలిసిన బువాకు నానాసాహెబ్కు అప్పుడు ఇదంతా సాయి లీల అని అర్థమైంది. తన మీద నమ్మకంతో బయలుదేరిన బువాకు దారిలో ఏ కష్టము కలగకుండా బాబా టాంగాను, బంట్రోతును ఏర్పాటు చేయడమే కాక పలహారాలు కూడా అందించారు. అటు కష్ట సమయంలో ఉన్న మైనతాయికి సకాలంలో ఊదీని అందించి ఆమె బాధను తీసివేయడానికి బాబా ఇదంతా జరిపించారని గ్రహించిన బువా, నానా ఇద్దరు ఎంతో ఆనందించారు. ఓం సాయిరాం. రేపటి వీడియోలో మరికొన్ని కథలతో మళ్ళీ కలుసుకుందాం.